అందరికీ నమస్తే, welcome to Lakshmi Kaluvu YouTube channel. ఆలు పచ్చికారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. 3 ఆలు తీసుకున్నాను. ఇలా మీడియం సైజు కట్ చేసుకోవాలి. ఈ ఆలుని కుక్కర్లో వేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. తగినన్ని వాటర్ పోసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ ప్లేట్లు అవన్నీ కూడా వేయించి పెట్టుకున్నవి. శనగ ధనియాలు, జీలకర్ర, మిరియాలు, యాలకులు వీటన్నిటిని లో ఫ్లేమ్లో వేయించి పెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. పచ్చిమిర్చి మీ కారానికి తగినట్టుగా తీసుకోండి. వెల్లుల్లిపాయలు, అల్లము, పుదీనా ఈ 2 ప్లేట్లు ఉన్నవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ కర్రీలోకి మిర్చి పౌడర్ అస్సలు వేయడం లేదు. కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. లైట్గా వాటర్ పోసుకొని మరీ మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుందాము. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ పొడుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. నేను చిన్నగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ ఇలా 80% వేగిన తర్వాత మనం ఇందులోకి ఉప్పు, పసుపు వేసుకుందాము. అంత బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. వీటితో పాటు మిర్చి పౌడర్ మాత్రం వేయకండి, ఇది పచ్చిమిర్చితోనే చేసుకుంటున్నాం కాబట్టి. కొంచెం డిఫరెంట్గా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న కర్రీ పేస్ట్ని తీసుకొని కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఈ పేస్ట్ బాగా ఫ్రై అయ్యే కొద్దీ ఆయిల్ అయితే బయటికి వదులుతూ ఉంటుంది. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే ఇది పచ్చివాసన పోయినట్టు. ఈ కర్రీలోకి మీకు కావాలంటే గరం మసాలా, జీరా పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ఆ పౌడర్స్ ఏమీ వేయడం లేదు. మామూలుగా ఇప్పుడు కుక్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ పోసి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఉడికించుకున్న ఆలు ముక్కల్ని కూడా వేసుకుందాము. అంతా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ తక్కువైంది అని అనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకోండి. గ్యాస్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాల వరకు ఉడికించుకుందాము. 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకుంటే ఇందులో ఆలు ముక్కలకి ఉప్పు, కారం అనేది బాగా పడుతుంది. ఆలు కర్రీలో గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. మంచి ఆలు గ్రేవీ కర్రీని అయితే చూపించాను. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ ఆలు కర్రీకి పెద్దగా టైం కూడా పట్టదు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంత హడావిడిగా ఉన్నా చాలా త్వరగా చేసుకోవచ్చు. పెద్దగా టైం కూడా పట్టదు. రెగ్యులర్గా చేసుకునే ఆలు కర్రీ కంటే ఈ ఆలు కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.